నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. రాష్ట్ర జనాభాలో పద్మశాలిల జనాభా పది శాతంకు పైగా ఉన్నాం అని మన గుంపును చూసి గొప్పలు చెప్పుకుంటున్నాం మనం, అవును కదా? కానీ రాజకీయాలు ఏమనుకుంటున్నాయంటే, అరే వీళ్ళు పది శాతం ఉంటేంది, ఇరవై శాతం ఉంటేంది, వీళ్ళతో ఏమైతేరా బాబు అని రాజకీయాలు అనుకుంటున్నాయి, అవునా కదా? మన తీరు కూడా గట్లే ఉన్నది. ఇలా ఏ ప్రభుత్వం వచ్చినా సరే పద్మశాలి సమాజం పట్ల ఇంత వివక్ష చూపిస్తున్నా సరే మనకు ఆలోచన రాదు. ఏమయ్యా పద్మశాలి సమాజమా, మన జనాభా ఎంత, మన ఓటు బ్యాంక్ ఎంత, మన శక్తి ఏంటిది, ఏ పార్టీ మనల్ని దేకదు. పది శాతం పది శాతం అంటే పది శాతం దేనికి పది శాతం? గుళ్ళగుత్తగా తాకట్టు పెట్టేందుకా, రేపు రాజకీయ వాటా సాధించుకునేందుకా? జాగో పద్మశాలి సమాజమా, జాగో. మన కోసం మనం కలిసి నడవకపోతే రేపటి భావితరాలు శాశ్వత బానిసత్వంలోకి పోక తప్పదు. మనకు అర్థమైతలేదు, మన వీపు మనకు కనిపించలేదు.
రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం.